ఈ సభకు నమస్కారములు. నా పేరు వై చెన్నకేశవ రెడ్డి. నేను ఒక సామాజిక కార్యకర్తను. ముఖ్యంగా ప్రజలు చెప్పిన అంశాలు కానీ, ప్రొపోనెంట్ చెప్పినటువంటి అంశాలు కానీ మనం పరిగణలో తీసుకుంటే, భూగర్భ జలాలకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది రాకుండా చూడవలసిన బాధ్యత ప్రొపోనెంట్ గారి మీద ఉంటుంది. ఎస్టీపీ చేస్తామని చెప్తున్నారు, దానికి ప్రాబ్లం లేదు. ఈటీపీ ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది మస్ట్ అండ్ should, దానికి కంపల్సరీ లోపల ఏర్పాటు చేయాలి. దానికి సపరేట్ మీటర్ చెప్పి రీడింగ్ కూడా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ప్రొపోనెంట్ గారు చెప్పినటువంటి అంశాలు చెప్తే ప్రజలు ఎప్పుడైనా welcome అని చెప్తున్నారు. రేపు పొద్దున ప్రొడక్షన్ వచ్చినాకను గేట్ కాడకి ఎవరైనా ఎన్జిఓలు కానీ లేకుంటే రైతులు కానీ వస్తే కొంచెం ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీరు ఒక పిఆర్ఓ కానీ ఒక వ్యక్తి సెల్ నెంబర్ ఇవ్వండి, మేము కూడా వచ్చి అధ్యయనం మళ్ళా చేస్తాం. ముఖ్యంగా మనకు ఇష్యూస్ గురించి చెప్పాలి కాబట్టి గాలి, నీరు, భూమి గురించి నేను మాట్లాడతాను. ముఖ్యంగా మనకు ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మనకు సిఎస్ఆర్, సిఆర్ గురించి చెప్పారు. సిఎస్ఆర్ గురించి చెప్పుకున్నప్పుడు ఎఫెక్టెడ్ గ్రామాల్లోనే అవి ఖర్చు పెట్టాలి. ఒక గ్రామాన్ని దత్తత తీసుకొని మీరు అందులో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే ఈ సెక్యూరిటీ గార్డులు కానీ ఇంకా వేరే ఉద్యోగ కల్పనలో వాళ్ళకు కూడా మీరు కంపెనీ వాళ్ళని తీసుకొని టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు, ఇంటర్మీడియట్ వాళ్ళకు సెక్యూరిటీ గార్డులా ఉంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. కాంట్రాక్ట్ ఇవ్వద్దని నేను కోరుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్లో సెక్యూరిటీ గార్డులను ఎన్ని ఉన్నా వాళ్ళను డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ తీసుకోవాలి. అదేవిధంగా మనకు ఏదైతే ఐటీఐ, పాలిటెక్నికల్ ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్లకు మీరు నైపుణ్యంగా ఒక క్లాసులు ఏర్పాటు చేసి వాళ్లకు మీరు ఖచ్చితంగా చేయాల్సిన ధర్మం ఉంటుంది. ఫార్మా అంటేనే అందరికి కూడా భయం ఉంటుంది, కానీ ఈ ఫార్మాకు అంత భయపడాల్సిన పని లేదు. ఈటీ ప్లాంట్ సక్రమైన పద్ధతిలో రన్ చేస్తే ఖచ్చితంగా మనకు నీళ్లకు ప్రాబ్లం రాదు, ఎఫ్లుయెంట్కు ప్రాబ్లం రాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ మీరు ఏదైతే నామ్స్ చెప్పారో ఆ నామ్స్ ప్రకారం నడుచుకుంటారని, అదేవిధంగా చెట్లను విపరీతంగా పెంచుకుంటూ రోడ్లను, గ్రామాలను అన్ని దాంట్లో ఇంకుడు గుంతలు అన్నీ ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ ఈ యొక్క ఈ యొక్క సభ ఉద్దేశము గాలి, నీరు, భూమి కాబట్టి ఖచ్చితంగా పర్యావరణ అనుమతులు ఇవ్వాలని ఎంఓఎస్కి సిఫారసు చేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.